Hello guys, welcome back to our channel. So ఈరోజు మన వీడియోలో అయితే ట్రెండింగ్లో ఉన్న మీకోసం మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసి అవుట్ఫిట్స్ అయితే ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నానండి. సో ఇందులో మీకు ఏదైనా అవుట్ఫిట్ నచ్చినా, ఇంకా దేనికైనా రిలేటెడ్గా అవుట్ఫిట్స్ మీకు కావాలి అన్నా, మీకు ఎలాంటి అవుట్ఫిట్స్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాంటి వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. అండ్ మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా మన దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. అండ్ పెయింటింగ్స్ కూడా వేస్తాము. కిడ్స్ వేర్ కూడా మనము స్టిచ్ చేస్తాము మీకు కావాల్సినట్టుగా. ఎవరికైనా ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన వినిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అక్కడ నేను మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.